భరించేవాడిని భర్త అంటారు, కానీ మా ఆశ్రితాన్ని భరించేవాడిని జూ పార్క్ ఓనర్ అంటారు.
హలో గాయ్స్, అదెందుకు చెప్తున్నా అని ఆలోచిస్తున్నారా? కంగారు పడకండి, ఫస్ట్ నుంచి చెప్తా. ఇవాళ కార్తీక పౌర్ణమి అని అందరం మార్నింగే లేచి గుడికి వెళ్ళాము. గుడిలో కార్తీక దీపం అంటే 365 ఒత్తులున్న దీపాన్ని వెలిగించి దేవుడి దర్శనం చేసుకున్నాం.
ఈ ఎత్తులు ఎందుకన్నా?
పెళ్లి మంచిగా కావడానికి.
ఏంటి మమ్మీ ఇవన్నీ?
ఇవన్నీ అష్టలక్ష్ములు, అక్కడ దశావతారాలు.
It's too height.
అందుకే నాలాగా హైట్ ఉండద్దు, అప్పుడు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. చూడండి. ఉపవాసం ఉన్నావా?
ఉన్నా ఉన్నా ఉన్నా.
ఉపవాసం అని చెప్పు.
ఉన్నావా? ఎందుకు? మంచి మొగుడు కోసమా?
ఏ లేదు, నన్ను భరించేవాడు రావాలని నేను.
భరించేవాడిని భర్త అంటారు, కానీ మా ఆశ్రితాన్ని భరించేవాడిని జూ పార్క్ ఓనర్ అంటారు.
నన్ను భరించాలంటే వాడికి చాలా, ఇప్పటి వరకు నాకు భరించే శక్తి లేదండి. ఇప్పుడన్నా దేవుడా కొంచెం ప్రసాదించు నన్ను భరించేవాడిని తీసుకురండి, నన్ను నేను భరించేవాడిని కాదు.
We will search for zoo park owner.
ఇంకో వీడియోలో కలుసుకొని మళ్ళీ కబుర్లు చెప్పుకుందాం. See you guys.